మంత్రి కొండా సురేఖ ముఖ్య అనుచరుడు Naveen Raj audio call leak. Lorry owners association మాజీ ప్రెసిడెంట్ ఫెరోజలికి ఫోన్ చేసి బెదిరింపులకు గురిచేసి బూతులు తిట్టిన నవీన్ రాజ్. మంగళవారం విధుల్లో ఉన్న హన్మకొండ సీఐపై దురుసుగా ప్రవర్తించిన నవీన్ రాజ్. దీంతో నవీన్ రాజ్కు ఉన్న ఇద్దరు గన్మెన్లను తొలగించి హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని ఉన్నతాధికారుల ఆదేశాలు. పలు భూతగాదాలు, వ్యాపార తగాదాలలో తలదూర్చుతున్న నవీన్ రాజ్. నవీన్ రాజ్పై వరుస ఫిర్యాదులు చేసిన వరంగల్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు.
హలో
ఫిరోజ్.
హలో
హలో ఫిరోజా?
అవును.
నేను నవీన్ రాజు మాట్లాడుతున్నా. నెంబర్ లేదానా?
లేదు, ఫోన్ తీసుకున్నా ఫోన్ తీసుకున్నా వేరే కొత్తది.
కొత్త ఫోన్ తీసుకోండి, నెంబర్ ఉండదా అలా?
నెంబర్ ఎట్లా ఉంటుంది అన్న, ఉండదు కదా, సిమ్ వచ్చే ఫోన్లోనే పోతాయి.
ఏంది లొల్లేంది మళ్ళా?
ఈడ ఓనర్లు ఆడ ఎట్లా అంటే అట్లా ఓనర్లకు మాట్లాడుతాను కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు అందరు వాళ్ళందరూ కుమ్మక్కయి ఎట్లా అంటే ఇస్తే మర్యాద లేకుండా మాట్లాడుతా అంటే లారీ ఓనర్లు అందరూ కలిసి వ్యాగిన్ ఆపిల్లు.
ఎవడాడు?
ఈ తొమ్మిది నెలల నుంచి ఎలక్షన్ కాకుండా సాగదీస్తాను. కొంతమంది ఈడ రాజకీయ శక్తులు ఉన్నారు, పది మంది వరకు ఉన్నారు. ఈ గోరెమియా గిట్లా గోరెమియా గిట్లా ఎలక్షన్ కానియకుండా చేస్తాను పది పదిహేను మంది.
ఎవడాడు? మీరు రేపు రాండి, మీరందరూ మీరు రేపు రాండి, రేపు పొద్దున రేపు పొద్దున నాకు రండి, ధర్మారం రండి.
ఏడికన్నా ఏడికి రావాలి అంటున్నా, ధర్మారమా?
అదే ధర్మారం ధర్మారం పద పదకొండు గంటల రండి అందరు. నేను మాట్లాడతా, మాట్లాడి చేసుకొస్తా చేద్దాం.
కాదన్న, ఎలక్షన్ కానియకుండా గిట్ల తొమ్మిది నెలల నుంచి ఈడ వీళ్ళ ఈ నలుగురు ఐదుగురు పెత్తనం చేసుకుంటా వాళ్ళు నూట యాభై మందిని రోడ్ల మీద చేస్తాను ఏందన్న
నేను మాట్లాడతా అంటున్నా కదా, అందుకని. ఎవరు
వీళ్ళు ఈ పది మంది
నువ్వురా? నేను మాట్లాడతా రేపు. చక్కగా వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా పిలుస్తారు రేపు పొద్దున, మా అందరు కలిసి రండి.
రోజు. కాంట్రాక్టర్లతోటి మాకు సంబంధం లేదన్నా. మా లారీ అసోసియేషన్ మా లారీ ఓనర్లకు మర్యాద లేకుండా లోడ్ అయినాక బండి
మరి లేనప్పుడు ఎందుకు ఆపిల్ మరి ఇప్పుడు? ఏ అంటే కాలు మొక్కుతారా మర్యాద అంటే దండలేసి కాలు మొక్కి పూజలు చేస్తారా మీకేమన్నా?
కాదు కాదు అట్లా అట్లా నేను అట్లా అంటలేను కదా, పూజ చేయమని అట్లా అంటలేను నేను.
మరి మరి
లారీ వాళ్ళు ఏమో లారీ లోడ్ అయినాక మధ్యాహ్నం నైట్ తొమ్మిది పది గంటలకు డీ డీడీలు డీసీలు ఇస్తాను. బండి అన్లోడ్ కాకుండా తెల్లారి అన్లోడ్ అవుతుంది. ఇది ఒక్క పొద్దు నెల ఎప్పటి నుంచో గిట్లా చేసుకుంటా వాళ్ళు వస్తాను.
నేను అందుకనే నేను రేపు పొద్దున వాళ్ళ వాళ్ళని కూడా
కాదన్న మీరు కాదు కాదు నేను అనేది మీరు ఇంద్ర ఇంట్రెస్ట్గా ఎందుకు చూపిస్తాను? కాంట్రాక్టర్లకు లారీ ఓనర్ల మధ్య నడుతుంది ఈడ ఈ తొమ్మిది నెలల
నీకు గుద్ద బాగా బలిసింది. నాకు ఎందుకు వచ్చిండ్రా మీరు పిచ్చకుంలోడా? ఏం మాట్లాడుతున్నావురా?
ఏందన్నా
ఈ ఫాల్తు పుక్కుల ముడ్డ తమా తెంగుతున్నావురా?
ఈ తొమ్మిది నెలల తొమ్మిది పాడది లెక్కలు అన్నీ క్లియర్ ఉన్నాయన్నా.
దొంగ నా కొడుకా, లెక్కలు వాడదెంగులాడా, పైసలు వాడదెంగురి. ఈ పిచ్చకుంట్ల పూకుల మూట ఏమరా మంచిగా మాట్లాడితే ఎక్కువైతున్నావు అవులే?
లెక్కల ఈ తొమ్మిది నెలల నుంచి వెళ్ళి తొమ్మిది నెలల నుంచి వెళ్ళి తొమ్మిది నెలలు అవుతుందన్న ఇక్కడ లెక్కలు
ఏమరా బిడ్డ ఉండవు నువ్వు అక్కడ తలుసుకుంటే డ్రామాలు తెంగుతున్నావురా పిచ్చి నా కొడుకా?
అన్న. కాదన్న, రోజు గిట్ల రోజు గిట్ల పెండింగ్ అవుతుంది.
ఏం పెండింగ్ రావులే, రేపు రమ్మని చెప్పినా కదా.
రేపు వచ్చినా కూడా అన్న వీళ్ళు ఓనర్లు రెండు వందల మంది ఓనర్లు ఉన్నారన్న, వీళ్ళ పది మందికి ఇట్లా చేస్తాను.
ఈ పిచ్చి పూకుల మూట మంచిగా మాట్లాడితే అర్థమవుతుందిరా నీకు? పిచ్చి లాంచోడుగా గుద్ద వేయాలంతా వాడకవు. ఆపుతారు ఆపు చూస్తాడు.